ముఖ్యంగా ఆడవాళ్ళకి పెళ్ళైన తర్వాత ఆ బాధ్యతలతో అలాగే టైం సరిపోతుంది కాబట్టి ఇంకా ఏది వేరేది ఏది ప్రొఫెషనల్గా సాధించలేమన్నది ఉంటుంది. బట్ మనం అనుకున్న దాన్ని సాధించవచ్చు అని చెప్తున్నారు ఇవాళ నాతో ఉన్న గెస్ట్. ఎంత స్ట్రగుల్ ఉంటుంది, ఎన్ని పక్కన పెట్టాలి, ఎన్ని త్యాగాలు చేయాలి అన్నది I can understand.
ఇది నా ప్యాషన్ అండి. ఇది నాకు ఈరోజు నాకు డే వన్ నైట్ వచ్చేయలేదు నాకు.
ఏంటి మిమ్మల్ని అడిగిన క్వశ్చన్ ఏంటి? క్వశ్చన్ రౌండ్స్లో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ చెక్ చేశారు క్వశ్చన్ ఏంటి?
నన్ను అడిగిన క్వశ్చన్ వచ్చేసి, నువ్వు బాగా టఫ్గా ఫీల్ అయిన సిచ్యువేషన్ ఏంటి, నువ్వు ఎలా ఫేస్ చేసావు అని అడిగారు. నేను ఫేస్ చేసింది అయితే, నాకు 10 ఇయర్స్ ఉన్నప్పుడు మా మదర్ అండ్ ఫాదర్ యాక్సిడెంట్లో పోయారు.
ఎలా అంటే యాక్సిడెంట్ అంటే?
మాది ట్రావెల్స్ ఉండే, డాడీ వచ్చేసి ఫిలిం డిస్ట్రిబ్యూటింగ్ చేస్తూ ఉండారు. వెళ్ళేసి వస్తున్నాము, కార్ యాక్సిడెంట్ అయింది మమ్మీ ఇది కొంచెం, బట్ అయినా ఓకే అనుకున్నప్పుడు ఎలానో తెలియలేదు. మేమందరం వేరే దగ్గర ఉన్నాము. మమ్మీకి ఫైర్ యాక్సిడెంట్ అయింది బ్యాక్ సైడ్ నుంచి. మమ్మీ వన్ డేలోనే చనిపోయారు. డాడీకి మమ్మీ లేకుండా ఉండరు అంటే ఏం ఆలోచించారో తెలీదు. ముగ్గురు పిల్లలు ఉన్నారు అని ఆలోచించారో లేదో కూడా తెలీదు. డాడీ సూసైడ్ చేసుకున్నారు మమ్మీ చనిపోయిన వెంటనే. యాక్చువల్లీ నా హస్బెండ్ ఒప్పుకోలేదు మిస్సెస్ ఇండియా వెళ్ళాలి అంటే. ఇప్పుడు అవసరం ఏముంది,
మిస్సెస్ ఇండియాకి కాంటెస్ట్లో పార్టిసిపేట్ చేయాలనుకున్న వాళ్ళకి ప్రాసెస్ ఏంటి, క్రైటీరియా ఏంటి అసలు?
మన ఫస్ట్ వచ్చేసి బాడీ షేప్, కలర్ ఇవన్నీ కాదు.
ఎలా ఉంది డిఫరెన్స్ అప్పటికి ఇప్పటికి?
చాలా ఉందండి, చాలా మారిపోయినాయి అప్పటికిప్పటికి. అప్పుడు
Hello viewers, welcome to iDream Media. చాలామందికి ప్రొఫెషనల్గా ఎంతో సాధించాలి అని ఉంటుంది, కానీ కొన్ని అడ్డంకుల వల్ల సాధించలేకపోతూ ఉంటారు. అది ఫైనాన్షియల్ అబ్స్టకల్స్ కానీ లేకపోతే ఇంకేదైనా తీసుకోవచ్చు. ముఖ్యంగా ఆడవాళ్ళకి పెళ్ళైన తర్వాత ఆ బాధ్యతలతో అలాగే టైం సరిపోతుంది కాబట్టి ఇంకా ఏది వేరేది ఏది ప్రొఫెషనల్గా సాధించలేమన్నది ఉంటుంది. బట్ ఆ బాధ్యతలు నెరవేరుస్తూనే ఇంకా ప్రొఫెషనల్గా కూడా చాలా వరకు మనం అనుకున్న దాన్ని సాధించవచ్చు అని చెప్తున్నారు ఇవాళ నాతో ఉన్న guest. She is an inspiration to most of the women. Bindu Bharat మనతో ఉన్నారు. She a Mrs India timeless beauty queen 2023 title winner అండి. నమస్తే,
నమస్తే అండి.
ఎలా ఉన్నారు?
ఫైన్, మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను. సో అంటే చాలా ఇన్స్పిరేషనల్గా అనిపిస్తుంది అంటే మీలాంటి వాళ్ళందరినీ ఇలా ఇంటర్వ్యూ చేయడం. ఎందుకంటే చాలామంది పెళ్ళి అంటేనే పెళ్ళి తర్వాత తీసుకోవాల్సిన బాధ్యతలు, చూసుకోవాల్సిన బాధ్యతలు చాలానే ఉంటాయి, వాటికే టైం సరిపోదు అనుకుంటూ ఉంటారు. అవి ఒక పక్క చక్కబెడుతూనే ఇలా ప్రొఫెషనల్గా కూడా చాలా సాధించవచ్చు అని చెప్పే వాళ్ళు మీరు కూడా ఒక ఎగ్జాంపుల్, ఒక స్ఫూర్తి అని చెప్పొచ్చు. First of all congratulations.
Thank you so much అండి.
I know ఆ పేజెంట్ని అది విన్ అవ్వడం అంటే ఎంత స్ట్రగుల్ ఉంటుంది, ఎన్ని పక్కన పెట్టాలి, ఎన్ని త్యాగాలు చేయాలి అన్నది I can understand.
ఎస్ అండి,
మీ మాటల్లో చెప్పండి, how was it?
ఇది నా ప్యాషన్ అండి. ఇది నాకు ఈరోజు నాకు డే వన్ నైట్ వచ్చేయలేదు నాకు. బిఫోర్ నుంచి నాకు బిఫోర్ మ్యారేజ్ అంటే నేను నా కాలేజ్ డేస్ నుంచి ఇంట్రెస్ట్ ఉండి నేను Miss Guntur, Miss Vijayawada, Miss Andhra అన్నీ చేస్తూ వచ్చాను. ఆఫ్టర్ that marriage తర్వాత చిన్న గ్యాప్, ఒక 15 years kids, marriage life అలా. బట్ నాకు సాటిస్ఫాక్షన్ లేదు. బిఫోర్ నేను చేశాను, నాకు sports academy and beauty academy run చేశాను, హస్బెండ్కి హెల్ప్ చేసా వాటిల్లో. బట్ ఎక్కడ నాకు సాటిస్ఫాక్షన్ లేదు. అంటే ఎంజాయ్ చేస్తున్నాను, బట్ నా కోసం నేను ఏం చేస్తున్నా అర్థం అవ్వలేదు. సో నా కిడ్స్ అంతా ఓకే, ఇప్పుడు మమ్మీ అవసరం అంత లేదు అనిపించినప్పుడు నా కోసం నేను టైం తీసుకున్నాను. ఇయర్ 2023 Mrs India competition వెళ్ళాను. జీపీటీ డైరెక్టర్ సుహాసిని మ్యామ్ తను నాకు చాలా హెల్ప్ చేశారు. అంటే నేను కొంచెం బ్యాక్ స్టెప్ తీసుకున్నప్పుడల్లా తను ఎంకరేజ్ చేశారు, బిందు నువ్వు చేయగలవు అని. So I can.
So normally పెళ్ళి కాకముందు ఒక పేజెంట్కి ఇలా రన్ అవ్వడం, పార్టిసిపేట్ చేయడం, కాంపిటీషన్లో పాల్గొనడం అంటే ఓకే, కొంతవరకు బాధ్యతలు తక్కువ ఉంటాయి కాబట్టి మీ మీద మీరు ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసుకోవచ్చు. అలా నిగ్రహం ఉంటుంది ఫుడ్ మీద కానీ, మన బాడీ మీద కానీ, లేకపోతే చుట్టుపక్కల పనులన్నిట్లో.
Yes, అవును,
బట్ వన్స్ మ్యారేజ్ అయిన తర్వాత మీ చేతుల్లో లేనివే ఎక్కువ ఉంటాయి.
ఎగ్జాక్ట్లీ.
బట్ చాలా టఫ్ కదా బాడీ కూడా పిల్లల తర్వాత కొంతవరకు మన మాట వినదు.
బాడీ నాది మరీ అంత ఎక్కువ డిఫికల్ట్ కాదు, ఎందుకంటే నా ఫుడ్ హ్యాబిట్స్ చాలా నార్మల్ ఉంటాయి. అంటే నేను బిఫోర్ 7 లోపు నా డిన్నర్ అయిపోతుంది. సో అది నాకు ఈరోజు వచ్చింది కాదు, చైల్డ్హుడ్ నుంచి అలవాటు. సో నా బాడీ అంత పెద్ద ప్రాబ్లం అవ్వలేదు నాకు.
ఓకే.
బట్ కిడ్స్తో ఈవెన్ రిలేటివ్స్, నా జాయింట్ ఫ్యామిలీ, సో అవన్నీ కొంచెం కొంచెం ప్రాబ్లం ఉండే. బట్ మా అత్తమ్మ గారు నాకు చాలా సపోర్ట్ చేశారు. యాక్చువల్లీ నా హస్బెండ్ ఒప్పుకోలేదు మిస్సెస్ ఇండియా వెళ్ళాలి అంటే, ఇప్పుడు అవసరం ఏముంది, ఓకే వద్దులే అన్నట్టు చెప్పారు. బట్
అవసరం, అది అవసరం కాదు కదా. మీలో కాన్ఫిడెన్స్ బిల్డ్ చేయడం, మీరు అచీవ్ చేయడం అనేది అది అవసరం కాదు.
మా ఎస్ అంటే తనకంత ఇంట్రెస్ట్ లేదు.
మోడలింగ్ అన్నా, యాక్టింగ్ అన్నా. సో ఇంట్రెస్ట్ లేదన్నట్టు. ఫస్ట్ కొంచెం టైం పట్టింది, నియర్లీ 6 మంత్స్ పట్టింది తన్ని ఒప్పించడానికి నాకు. అత్తమ్మ ఒప్పుకున్న తర్వాత తనకి చెప్పి ఓకే అన్న తర్వాత, బట్ ఇప్పుడు ఓకే.
విన్ అయిన తర్వాత.
టైటిల్ వచ్చిన తర్వాత ఈవెన్ చెప్పాలి అంటే ప్యాజెంట్లో అక్కడ నాకు ప్యాజెంట్ జరుగుతూ ఉంది, క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ రౌండ్ జరుగుతుంది, లోపల వచ్చేయండి అంటే తనకి ఇంట్రెస్ట్ లేదు కాబట్టి కార్లో 3 అవర్స్ వెయిట్ చేశారు కానీ తను లోపలికి రాలేదు.
లోపల <chuckles> ఆ!
బట్ నాకు ఇష్టం కాబట్టి ఓకే you can అన్నారు.
యాహ్!
ఇప్పుడు అంతే, తనకి ఇష్టం లేదు బట్ ఓకే తను ఎంజాయ్ చేస్తుంది.
మేబీ బయట పరిస్థితుల వల్ల, వాళ్ళకున్న అవగాహన వల్ల అలా ఫీల్ అయ్యి ఉంటారు.
మేబీ తన ఫ్రెండ్స్ అందరూ ఇండస్ట్రీలో కొన్ని ఫ్రెండ్స్ ఉన్నారు, మేబీ అలా కూడా అయ్యి ఉండొచ్చు.
బట్ దగ్గరికొచ్చి చూసి హ్మ్.
బట్ నాకు ఇష్టం కాబట్టి ఓకే ఇప్పుడు కొన్ని కొన్ని ఎలో చేస్తారు.
హ్మ్. అందరి పరిస్థితులు మన పరిస్థితులు అవ్వాల్సిన అవసరం లేదు కదా! మేబీ అది ఆయన చూసుంటారేమో దగ్గరుండి.
ఎస్,
ఓకే. ఇప్పుడు ఎళ్ళొచ్చు.
అవును అవును.
అంతా సేఫే అని.
ఇక నాకైతే చాలా ప్రౌడ్ అనిపించింది. ఒకసారి అంటే మా బాబు 10th standard, వాళ్ళ ఫ్రెండ్స్ సంథింగ్ నీకు రోల్ మోడల్ ఎవరు అంటే బిందు ఆంటీ అని వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పారంట స్కూల్లో.
హ్మ్. ఓహ్! That's great.
So అది నాకు కొంచెం ప్రౌడ్. అంటే నేను విన్నింగ్ అయినప్పుడు అవార్డు తీసుకున్నప్పుడు కూడా లేదు, నా సన్ వాళ్ళ ఫ్రెండ్స్ అలా బిందు ఆంటీ రోల్ మోడల్ అన్నప్పుడు కొంచెం ప్రౌడ్ అనిపించింది.
<laughs> హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
అంటే నా బాబు అడిగారంట రుద్ర, అదేంటి మా మమ్మీ పేరు చెప్పామంటే నేను చేయాల్సినవి అనుకున్నాయని ఆంటీ చేసేస్తున్నారు, ఇంకేం కావాలి అని.
హ్మ్. ఈ ప్రాసెస్ ఎలా ఉంటదండి? మిసెస్ ఇండియాకి కాంటెస్ట్‌లో పార్టిసిపేట్ చేయాలనుకున్న వాళ్ళకి ప్రాసెస్ ఏంటి? క్రైటీరియా ఏంటసలు?
బిఫోర్ అయితే మనకి 5'7" మినిమం హైట్ ఉండాలి అంటే వాళ్ళు, బట్ ఇప్పుడు అవన్నీ లేదు.
హ్మ్.
ఈవెన్ మీరు 5'3" ఉన్నా కూడా ఓకే you can.
హ్మ్.
మనకి ఫస్ట్ వచ్చేసి బాడీ షేప్, కలర్ ఇవన్నీ కాదు, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
అక్కడ వాళ్ళ గ్రూమింగ్ సెక్షన్లో కొంచెం టఫ్గానే ఉంటుంది. ఎలా అంటే మనం హీల్ వేసుకున్నప్పుడు 5 ఇంచెస్ ఉండాలి, అది వేసుకొని మనం వాక్ చేస్తూ మనకి 3-4 డేస్ మనకి గ్రూమింగ్ సెక్షన్స్ ఉంటాయి.
హ్మ్. హుహు.
బ్లడ్ వచ్చేస్తూ ఉంటుంది కాలికి, మనకి అంత హీల్ అలవాటు ఉండదు కదా.
అమ్మో! హ్మ్.
సో అవి వేసుకొని మనం చేస్తూ ఉన్నప్పుడు అలా బ్లడ్ వస్తూ ఉంటుంది, మనకి టైం పడుకోవడానికి టైం ఉండదు. మార్నింగ్ మార్నింగ్ 4 o'clockకి వార్మప్ అంటారు, నైట్ 2 వరకు కూడా కొన్ని గ్రూమింగ్ సెక్షన్స్ జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
అక్కడ మెయిన్ ఏంటంటే వాళ్ళు చెప్పిన టైంకి మనం సరిగ్గా వెళ్తున్నామా లేదా, ఫుడ్ ఉంది కదా అని తినేస్తే కూడా అక్కడ వాళ్ళు అది కూడా క్యాలిక్యులేట్ చేస్తారు.
హ్మ్. చూస్తుంటారు. గమనిస్తుంటారని.
How to eat, how to sit అన్నీ.
హ్మ్.
4 డేస్ అంటే మన దగ్గర ఎవరు ఉండినట్టు అనిపించదు, బట్ ఎవ్రీథింగ్ వాళ్ళు అబ్జర్వ్ చేస్తారు.
హ్మ్.
మనం ఆ 4 డేస్ ఉన్న ప్రతిదీ క్యాలిక్యులేట్ చేస్తారు.
మీరు వాళ్ళ దగ్గరే ఉంటారా? ఒక ఇన్‌స్టిట్యూట్‌లా ఉంటదా? ఏంటది?
మనకి ఎక్కడైనా ఒక ప్లేస్ వాళ్ళు ఇక్కడైతే నావిటల్లో ఎక్కువ తీసుకుంటాం. రీసెంట్గా నేను మిస్టర్ ఇండియా కూడా వర్క్ చేశాను.
హుహు.
నేను ఇప్పుడు ప్రెజెంట్ అయితే నేను ఎవరి దగ్గర అయితే టైటిల్ తీసుకున్నానో వాళ్ళకి ఈవెంట్లో వర్క్ చేస్తున్నా యాజ్ ఎ మెంటర్ అండ్ గ్రూమర్గా.
ఓహ్! ఓహ్! That's great. ఆ!
సో మిస్టర్ ఇండియాకి లాస్ట్ టైం వర్క్ చేశాను నేను.
హుహు. హ్మ్.
రీసెంట్గా నేను 2-3 మంత్స్ బ్యాక్ నావిటల్లో జరిగింది.
హ్మ్.
సో మేము నావిటల్ తీసుకున్నాము, అక్కడ గ్రూమింగ్ సెక్షన్స్ ఇచ్చాం 4 డేస్ అలా.
హ్మ్.
సో సేమ్ మిస్ ఇండియాకి, మిస్సెస్ ఇండియా ఏదైనా అంతే, గ్రూమింగ్ సెక్షన్స్ మనం వాళ్ళు చెప్తారు. నెక్స్ట్ వచ్చేసి మార్చ్ ఆర్ ఏప్రిల్లో దుబాయ్లో ఉంది Miss Mister Mrs India at a time మూడో అవుతుంది.
అది miss okay. సో, మీరు కూడా jury member. One of the jury member.
Jury కాదు, one of the team member,
Grooming సెషన్‌లో. Okay. Okay.
one of the team member. నేను A to Z audition నుంచి ఫినాలే వరకు ప్రతిదీ ఉంటాను.
ఓకే.
నేను గైడ్ చేస్తాను వాళ్ళకి, పార్టిసిపేషన్ చేసిన వాళ్ళకి.
హ్మ్.
త్రూ జీబీటీ ద్వారా నేను ఇది అంతా చేయగలుగుతున్నాను.
హ్మ్.
నాకు ఫ్యూచర్లో వచ్చేసి నాకు ఒక అంటే మోడలింగ్ అంటే ఎక్కడ వెళ్ళాలి అని చాలామందికి ఐడియా లేదు.
హ్మ్.
అయ్యా వెళ్ళిపోవాలి అంత మనం ఒక ఇంటర్వ్యూ చూస్తారు, ఆమెకి అంత మనీ ఉంది, లేకపోతే చాలా పలుకుబడి ఉంది, బ్యాక్ ఉన్నారు, ఇలా అనుకుంటారు.
అవును. హ్మ్.
అవన్నీ కాదు.
హ్మ్.
ఫస్ట్ మనకి ప్యాషన్ ఉండాలి, అది ఎలా వెళ్ళాలి అని గైడ్ చేసే వాళ్ళు ఉండాలి. నేను మోడలింగ్ అకాడమీని రన్ చేయాలి అని నాకు ఒక చిన్న డ్రీమ్.
హ్మ్. ఓకే. ఇందాక చెప్తున్నారు. ఎక్కడికెళ్ళాలి డబ్బులున్న వాళ్ళకి అని. ఆ!
మనీ ఉన్నోళ్ళే వెళ్తారు, లేదు అంటే బ్యాక్గ్రౌండ్ ఉన్నోళ్ళే వెళ్తారు, అవన్నీ కాదు అని నేను ప్రూవ్ చేయాలి అనుకుంటున్నాను.
హ్మ్. ఓకే.
సో నేను అకాడమీ పెట్టి రన్ చేయాలి, నేను గైడ్ చేయాలి. అలాంటి ప్యాషన్ ఉన్న వాళ్ళకి నేను హెల్ప్ చేయాలి అనుకుంటున్నాను.
హ్మ్.
సో
ఇప్పుడు మీరు దాంట్లో పార్టిసిపేట్ చేశారు కదా!
ఎస్,
దానికి ఎట్లా అసలు ఇది ఆబ్వియస్‌లీ ఫ్యాషన్ అంటేనే మనీతో కూడింది గదా!
నేనైతే ఎస్ ఉంటుంది, మనం మినిమం ఉంటుంది, కానీ అందరూ అనుకున్నట్టు అలా ఏం కాదు.
హ్మ్.
మినిమం ఫీ ఉంటుంది, బట్ అందరూ అనుకుంటారు వాళ్ళు కోటీశ్వరులు, వాళ్ళకి చాలామంది ఉన్నారు, అందుకనే టైటిల్ వచ్చింది, మనీ పే చేసింది, టైటిల్ వచ్చింది, ఇవన్నీ కాదు.
హ్మ్.
మనం అక్కడ కష్టపడాలి, ప్రతిదీ ప్రతి ఒక్కటి వర్కౌట్ చేయాలి అక్కడ.
పార్టిసిపేట్ చేయాలంటే ఎంట్రీ ఫీజ్ ఉంటదా?
ఉంటుందండి, మినిమం ఉంటుంది.
హ్మ్.
నేను వచ్చేసి నాది ఆన్లైన్ ఇంటర్వ్యూస్ చేశాను నేను. అంటే నేను పార్టిసిపేట్ చేసినప్పుడు త్రూ ఇన్స్టా వెళ్ళాను.
హ్మ్.
త్రూ ఇన్స్టా నేను ఫస్ట్ ఆన్లైన్ ఆడిషన్ ఇచ్చాను.
హ్మ్.
వాళ్ళు ఓకే చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఆన్లైన్ ఆడిషన్ వచ్చేసి మనకి జూమ్ మీట్ తీసుకుంటారు.
ఆన్‌లైన్ ఆడిషన్ అంటే ఏమేమి చూస్తారు? హ్మ్.
సో చిన్న చిన్న క్వశ్చన్స్ వేస్తారు, చిన్న టాలెంట్ రౌండ్ అలా ఉంటుంది.
క్వెషన్స్ అడుగుతారు. హ్మ్.
అక్కడ ఓకే అయినప్పుడు వాళ్ళు మళ్ళీ ఒక ప్లేస్ చెప్తారు, అప్పుడు మనం ఆఫ్లైన్ ఆడిషన్స్ ఇవ్వాలి.
హ్మ్.
అది కూడా అయిపోతే ఫినాలే ఉంటుంది.
ఓకే.
మొత్తం ప్రాసెస్ ఉంటుంది. మొత్తం నా అప్పుడు 200 మెంబర్స్ ఉండే.
ఫైనల్లీ మేము మొత్తం ఒక 5 మెంబర్స్ ఫైనల్స్.
ఫైనల్స్కి వెళ్ళారు. ఓకే. సో మీరు ఇందాక అన్నారు మీకు మోడలింగ్ ఇన్స్టిట్యూట్ ఒకటి స్టార్ట్ చేయాలని మీ ఎయిమ్ అని.
డ్రీమ్ ఉంది, బట్ ఇప్పుడు కాదు, కొంచెం ఇంకొంచెం ఎక్స్పీరియన్స్.
ఓకే.
అంటే నేను రీజాయినింగ్ ఇప్పుడే ఉంది. బిఫోర్ మ్యారేజ్ చేశాను జ్యువెలరీ యాడ్స్ అండ్ శారీస్కి అలా చేశాను. బట్ ఆఫ్టర్ మ్యారేజ్ నేను బ్రేక్ తీసుకుని మళ్ళీ రీఎంట్రీ ఇప్పుడే ఉంది కదా, కొంచెం ఫీల్డ్లోకి వెళ్ళి అంత ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత నాకు ఆ డ్రీమ్ ఉంది. అంటే ప్రతి ఒక్కళ్ళు ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు నేను గైడ్ చేయాలి.
Yeah yeah yeah
నాకు ఆ ప్యాషన్ అన్నట్టు, మోడలింగ్ passion అంటే అంతే.
yeah yeah. మీరు ఎక్కడ ప్రాపర్?
నాది ప్రాపర్ వచ్చేసి గుంటూరు అండి. నాది స్కూలింగ్ నుంచి కాలేజ్ డిగ్రీ వరకు గుంటూరు ఉండే. ఎంబీఏ విజయవాడ ఇక్ఫై, ఆఫ్టర్ that ఇక్కడ అంతే. గుంటూరు సెయింట్ జోసెఫ్లో నా schooling LKG to 10th same.
Okay. విజయవాడలో ఉన్నప్పుడు మీరు పార్టిసిపేట్ చేశారా?
మిస్ గుంటూరు 2003 ఉన్నాను.
ఓ,
అండ్ 2007 మిస్ విజయవాడ. అప్పుడే నేను కొన్ని యాడ్స్ చేశాను. నా డిగ్రీ ఉన్నప్పుడు అభ్యుదయ కాలేజ్లో ఉన్నాను. మ్యామ్ వాళ్ళు కూడా కొంచెం సపోర్ట్ చేశారు బాగానే. సో 2003 Miss Guntur, 2004 Miss Vijayawada, 2005 Miss Andhra వెళ్ళాను.
2003 Miss Vijayawada.
టైటిల్ విన్నర్ కాదు, బట్ పూనం కౌర్ ఫస్ట్ విన్నర్ ఉంది, మధుశాలిని సెకండ్ ఉంది, నేను ఫైనలిస్ట్ ఉన్నాను.
ఓ ఓకే.
బట్ ఎంజాయ్ చేశాను వాళ్ళతో.
ఓకే.
చాలా మూవీ ఛాన్సెస్ కూడా వచ్చాయి అప్పుడు. బట్ కానీ ఇంట్లో అంత ఇంట్రెస్ట్ లేదు.
అసలు మూవీస్లో యాక్ట్ చేయలేదా మీరు?
లేదండి, ఇంతవరకు అయితే చేయలేదు, యాడ్సే చేశాను.
ఓకే.
ఈవెన్ ఇప్పుడు కూడా మూవీ ఆఫర్స్ చాలా వచ్చినాయి, బట్ ఇంకా ఎవరికైతే ఓకే చెప్పలేదు.
Oh,
మోడలింగ్ అయితే చేస్తున్నా శారీస్కి, జ్యువెలరీకి.
ఓకే. రీసెంట్ యాడ్ ఏంటి మీది?
ఇది వచ్చేసి పూజా బోటెక్స్ అని చెప్పేసి మన కూకట్పల్లిలో ఉంది, వాళ్ళకి చేస్తున్నాను ప్రజెంట్. వాళ్ళవి క్యాట్లాగ్ చేస్తున్నాను, ఎక్కువగా క్యాట్లాగ్ షూట్సే చేస్తాను.
Yeah yeah yeah. సో అప్పుడు మీద ఇప్పుడు మీకంటూ తర్వాత మళ్ళీ ఒక ప్రొఫెషన్ స్టార్ట్ అయింది కదా.
యా, అది ప్రొఫెషన్ అంటే నేను బిఫోర్ చేశాను వేరే, ఇది నా ఇష్టమైన ప్రొఫెషన్, ఎంజాయ్ చేస్తాను.
సో ఇదెలా? యా.
అది లేట్ నైట్ అవని ఎర్లీ మార్నింగ్ అవని ఇష్టం కాబట్టి అయిపోతుంది.
అదే. ఇప్పుడు ఎలా ఉంది సపోర్ట్ ఇంట్లో వాళ్ళ నుండి?
బాగుందండి, మా హస్బెండ్ కూడా సపోర్ట్ చేస్తారు. బట్ తను ఇన్వాల్వ్ అవ్వరు, బట్ ఓకే సపోర్ట్ ఇస్తారు. మరి నాకు మరీ లేట్ నైట్ వచ్చినప్పుడు మా బాబు వస్తాడు నాతో. నాకు 2 కిడ్స్, ఒకడు రుద్ర 10th standard, Vrushak 5th standard.
Okay.
So వాళ్ళిద్దరికీ మంచి సపోర్ట్ ఇస్తారు ఇద్దరు పిల్లలు కూడా. నేను ఎప్పుడన్నా వెళ్ళినా కొంచెం ఇంట్లో అంతా చూసుకోవటం అన్నీ చేస్తారు. మా అత్తమ్మ గారు రీసెంట్గా పోయారు. బిఫోర్ తను ఉన్నప్పుడు కూడా తనకి హెల్ప్ చేసేవాళ్ళు, నేను లేకపోతే. నేను ఏదన్నా ఈవెంట్ వచ్చేస్తే ఇద్దరు చాలా హెల్ప్ చేస్తారు ఇంట్లో.
ఓకే. మీరు 2003 నుండి ఈ బ్యూటీ పేజెంట్స్లో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు కాబట్టి ఎలా ఉంది డిఫరెన్స్ అప్పటికి ఇప్పటికి?
చాలా ఉందండి, చాలా మారిపోయినాయి అప్పటికిప్పటికి. అప్పుడు ఎక్కువ స్ట్రిక్ట్ ఉండే, అంటే ఇప్పుడు లేదు అని కాదు, బట్ 2005లో నేను ప్యాజెంట్గా వెళ్ళినప్పుడు ఫేస్ చేసిన ఏది ఇప్పుడు లేదు. అప్పుడు టీమ్ సపోర్ట్ తక్కువ ఉండేది మనకి 2005 బ్యాక్. ఇప్పుడు టీమ్ సపోర్ట్ ఎక్కువ ఉంది మనకి. నెంబర్ ఆఫ్ ఆర్గనైజేషన్స్ వచ్చేసినాయి ఇప్పుడు. సో వాళ్ళల్లో ఉన్న కాంపిటీషన్ వల్ల తెలీదు, లేదా కొంచెం డిఫరెంట్ వచ్చిందో తెలియదు, కానీ అందరూ చాలా సపోర్ట్ చేస్తున్నారు. మన మేనేజ్మెంట్ అయినా మన డైరెక్టర్స్ అందరూ. బిఫోర్ అలా ఉండే కదా, చాలా తక్కువ ఉండేవాళ్ళు, ఈవెన్ వచ్చేవాళ్ళు కూడా తక్కువే ఉండే కదా అప్పుడు ప్యాజెంట్కి. ఇప్పుడు వచ్చేవాళ్ళు కూడా ఎక్కువే ఉన్నారు. ఈవెన్ వీళ్ళ సపోర్ట్ కూడా మంచిగా ఉంటుంది.
ఓకే.
నేను మా హస్బెండ్ నాకు హెల్ప్ చేయట్లేదు అంటే, హెల్ప్ కాదు సపోర్ట్ చేయరు అని నేను అనుకున్నప్పుడు, మా హస్బెండ్కి ఇష్టం లేదు, నేను మొత్తం ఆడిషన్స్ అయిపోయినాయి. సో సుహాసిని మ్యామ్ కాల్ చేసింది, అన్నీ అయిపోయింది కదా మ్యామ్, బిందు ఏం చేద్దాం అనుకుంటున్నావు అంటే, లేదు మ్యామ్ భరత్కి ఎక్కువ ఇష్టం లేదు అంటే, లేదు భరత్ నీకు అంటే ప్రౌడ్గా ఫీల్ అవుతారు, నువ్వు ఒకసారి వచ్చి చూడు అని చెప్పారు. అలా ఆ సపోర్ట్ అనేది దొరుకుతుంది ఇప్పుడు. బిఫోర్ అలా కాదు, మనం ఆడిషన్స్ ఇచ్చామా వెళ్ళామా లేదా, మన కష్టం మనమే పడాలి అప్పుడు.
అంతే.
ఇప్పుడు మన సరౌండింగ్స్ సపోర్ట్ ఎక్కువ ఉంటుంది.
ఓకే. మామూలుగా మిస్ ఇండియా అంటే చాలా రౌండ్స్ ఉంటాయి కదా!
ఎస్,
అందులో ఎప్పటినుంచో ఉన్నది బికినీ రౌండ్ అనేది ఒకటి ఉండేది.
బిగినీ రౌండ్ అనేది
అలాగా రౌండ్స్ ఇలా మిస్సెస్‌లా కూడా ఉంటాయా? ఉండదు కదా!
ఉంటుందండి. అది వచ్చేసి మిస్కి మిసెస్కి కూడా మ్యాక్సిమం సేమే ఉంటుంది. బిగినీ రౌండ్ అనేది ఇప్పుడు కంపల్సరీ లేదు, ప్రజెంట్ మారిపోయింది.
ఓకే. హ్మ్.
నీకు ఇంట్రెస్ట్ ఉంటే నువ్వు చేస్తావు, మహా అయితే మనకి మైనస్ మార్క్స్ ఉంటాయి, మైనస్ కూడా కాదు యాడ్ అవ్వవు మార్క్స్. కానీ వేరే రౌండ్స్లో మన టాలెంట్ ఎక్కువ బాగున్నప్పుడు ఇది చేయాల్సిన అవసరం లేదు కదా.
హ్మ్.
నేనైతే చేయలేదు మరి,
మామూలుగా అయితే అదేం కంపల్సరీ కాదు.
కంపల్సరీ కాదు.
అక్కడ కంపల్సరీ మిస్ ఇండియాలో.
లేదు అక్కడ కూడా ఇప్పుడు ప్రజెంట్ కంపల్సరీ కాదు.
ఓకే.
మీ బిఫోర్ ఉండేది కంపల్సరీ.
హ్మ్.
ఇప్పుడు నేను చేసినప్పుడు మిస్ మిసెస్ రెండు చేసాము.
హ్మ్.
చేసినప్పుడు మ్యామ్ చెప్పారు, మీకు ఎవరికైతే కంఫర్ట్ ఉందో వాళ్ళు మాత్రమే చేయండి, ఏం లేదు, జస్ట్ మార్క్స్ యాడ్ అవుతాయి చేసిన వాళ్ళకి అని చెప్పారు.
హ్మ్.
కొంతమంది చేశారు, కొంతమంది చేయలేదు, అంతే.
హ్మ్. ఏంటి మిమ్మల్ని అడిగిన క్వెషన్ ఏంటి? క్వెషన్ రౌండ్స్‌లో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ చెక్ చేసే రౌండ్ ఉంటది కదా! అందులో మిమ్మల్ని అడిగిన క్వెషన్ ఏంటి?
నన్ను అడిగిన క్వశ్చన్ వచ్చేసి, నువ్వు బాగా టఫ్గా ఫీల్ అయిన సిచ్యువేషన్ ఏంటి, నువ్వు ఎలా ఫేస్ చేసావు అని అడిగారు.
హ్మ్.
నేను ఫేస్ చేసింది అయితే, నాకు 10 years ఉన్నప్పుడు మా మదర్ అండ్ ఫాదర్ యాక్సిడెంట్లో పోయారు.
అవునా?
ఎస్.
హ్మ్.
సో నేను ఇప్పటి వరకు నేను అంత టఫ్ సిచ్యువేషన్ ఇంతవరకు ఏది చూడలేదు. That is one. So నేను అదే చెప్పాను. ఫస్ట్ చాలా డిప్రెషన్ వెళ్ళాము, బట్ మేము ముగ్గురం, నాకు అక్క తమ్ముడు ఉన్నారు.
హ్మ్.
సో మేము ముగ్గురం చాలా స్ట్రాంగ్ అయ్యాం. మా అమ్మమ్మ గారు సపోర్ట్, పెద్దనాన్న గారు, అందరి సపోర్ట్తో we get on.
హ్మ్. So sorry. 10 ఏళ్ళప్పుడు అలా జరగడం అనేది చాలా.
ఎస్, నేను అది ఆన్సర్ అదే చేశాను.
హ్మ్.
ఈవెన్ స్టిల్ అదే ఉంది నాకు కూడా ఇప్పటికీ. అంతకన్నా పెద్ద సిచ్యువేషన్ ఎవరికి ఉండదు లైఫ్లో.
ఎలా అంటే యాక్సిడెంట్ అంటే?
మాది ట్రావెల్స్ ఉండే. డాడీ వచ్చేసి ఫిలిం డిస్ట్రిబ్యూటింగ్ చేస్తూ ఉండారు. వెళ్ళేసి వస్తున్నాము, కార్ యాక్సిడెంట్ అయింది మమ్మీది కొంచెం. బట్ అయినా ఓకే అనుకున్నప్పుడు ఎలానో తెలియలేదు. మేమందరం వేరే దగ్గర ఉన్నాము. మమ్మీకి ఫైర్ యాక్సిడెంట్ అయింది, బ్యాక్ సైడ్ నుంచి కాలిపోయింది.
ఎక్కడ ఇది యాక్సిడెంట్‌లోనే?
ఇంటి దగ్గర యాక్సిడెంట్ అయ్యేసి ఇంటికి వచ్చేసాం.
ఆ!
ఇంటికి వచ్చేసిన తర్వాత మేము మా డాడీ మమ్మీని చూసుకుంటూ ఉన్నారు.
హ్మ్.
మేము వచ్చేసి పక్కన ఉన్నాము. మరి అది ఎలా అయిందో తెలియదు, ఫైర్ యాక్సిడెంట్ అయింది మమ్మీ ఇంటి దగ్గర.
ఇంట్లో?
మమ్మీ వన్ డేలోనే చనిపోయారు. డాడీకి మమ్మీ లేకుండా ఉండరు అంటే ఏం ఆలోచించారో తెలీదు. ముగ్గురు పిల్లలు ఉన్నారు అని ఆలోచించారో లేదో కూడా తెలీదు.
హ్మ్.
డాడీ సూసైడ్ చేసుకున్నారు మమ్మీ చనిపోయిన వెంటనే.
హ్మ్.
సారీ.
హ్మ్.
ఆ తర్వాత పెద్దనాన్నగారు, అమ్మమ్మ అందరు చూసుకున్నారు.
హ్మ్.
కొన్ని డేస్ మా అక్కనే, అంటే మాకు ట్రావెల్స్ ఉండేది కదా, అక్కనే రన్ చేసింది.
అక్కకి ఎంత వయసప్పుడు?
అక్క అప్పుడు 6th grade, నాకు అక్కకి 1.5 ఇయర్ గ్యాప్ అంతే. బట్ మేమేంటి అంటే ఎవరి దగ్గర ఫైనాన్షియల్గా హెల్ప్ తీసుకోవద్దు అనుకున్నాము.
హ్మ్. హ్మ్.
సో కొన్ని రోజులు ట్రావెల్స్ చూసుకుంది. బట్ కొంచెం కష్టమే కదా, చిన్న పిల్లలు అంటే డ్రైవర్స్ చాలా రిస్కీ అటం.
తెలీదు. ఆ!
రిపేర్స్ చేస్తే అంతా అవుతా ఉంటే మళ్ళీ క్లోజ్ చేసేసింది. తర్వాత తను స్టడీస్కి వచ్చేసింది. మధ్యలో కొన్ని ఒక 2 years gap తీసుకుంది తను స్టడీస్కి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ డైరెక్ట్ 10th ఆ గ్యాప్ కవర్ చేయటం కోసం మళ్ళీ 10thలో డైరెక్ట్ 10th చేసింది. తర్వాత BA చేసింది, మ్యారేజ్ అయిపోయింది. బావ డాక్టర్, ఇక్కడే ఉంటారు ఎల్బీ నగర్లో.
హ్మ్. తమ్ముడు?
Happy family. తమ్ముడు గుంటూరు ఉంటారు.
హ్మ్. ఆల్ సెటిల్డ్ now.
తను All settled.
అంటే ఏదైనా సాధించాలి అంటే పట్టుదల ఎంత ముఖ్యమో, పరిస్థితులు కూడా ఒక 50% మేజర్ రోల్ ప్లే చేస్తాయి. అది పుష్ చేస్తాయి అన్నట్టు మనం పెరిగేటప్పుడు మనకి ఎదురైన పరిస్థితులు కూడా చాలా పుషప్‌నిస్తాయి.
ఎస్, మేము మేబీ దానివల్లే కొంచెం స్ట్రాంగ్గా ఉన్నామేమో ముగ్గురం.
హ్మ్.
అంటే పేరెంట్స్ లేకుండా కొంచెం కష్టమే కదా.
కష్టం కదా! మీ పిల్లలు మీరు విన్ అయిన తర్వాత మీ హస్బెండ్, మీ పిల్లలు ఏమన్నారు?
హస్బెండ్లో అంత సర్ప్రైజ్ ఏం లేదు.
ఆ!
అంటే తనకి తెలుసు మిస్ ఆంధ్ర వెళ్ళానని కూడా.
హ్మ్.
సో తను ఏదో టైటిల్ వస్తుందని తనకి ఐడియా ఉంది, తన కాన్ఫిడెంట్ ఉంది నాకు వస్తుంది అని. బట్ తనకి ఇంట్రెస్ట్ లేదు కాబట్టి అది చూపించలేదు, అంతే.
హ్మ్. ఓకే. కామ్‌గున్నారు. న్యూట్రల్‌గున్నారు.
కామ్గా ఉన్నారు.
ఆ!
ఈవెన్ నాకు టైటిల్ వచ్చేసిన తర్వాత కూడా తను ఏం అడగలేదు, ఏం టైటిల్ వచ్చింది ఏం లేదు.
హ్మ్.
తను డిఆర్ఎస్ ఇంటర్నేషనల్ స్కూల్లో వర్క్ చేస్తారు. సో తను వెళ్ళినప్పుడు తన కొలీగ్స్ అందరూ కంగ్రాట్స్ సార్, కంగ్రాట్స్ సార్ అంటే ఏమైంది అంటే, చూడలేదా మా అందరికీ న్యూస్ తెలిసింది, మ్యామ్కి టైటిల్ వచ్చింది కదా
హ్మ్. హ్మ్. <laughs> ఆ!
అంటే, అవునా మ్యామ్ నాకు తెలీదు.
<laughs> ఆ!
అందరూ పార్టీ అడుగుతుంటే ఇస్తాను మ్యామ్ ఇస్తాను, బాధ ఉంది.
<laughs> ఆ!
నా బాబు పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారు. నా ఒక సక్సెస్ని బాగా ఎంజాయ్ చేశారు. ఈవెన్ మా పిల్లల్ని కూడా నేను మిస్టర్ ఇండియా ఓపెనింగ్ అది తను షో ఓపెనర్గా తనే చేశాడు మా బాబు, పెద్ద బాబు.
అవునా? అవునా? Okay.
But he is not interested in modelling, he is a sports man, basketball player.
హుహు. okay.
So నేనేం ప్రెజర్ చేయలేదు నువ్వు రావాలి అని.
ఓకే.
జస్ట్ అది తనకి హాలిడేస్ ఉండే అప్పుడు, దసరా హాలిడేస్.
హ్మ్.
సో జస్ట్ ఒక ట్రయల్.
మీరు కూడా బాస్కెట్ బాల్ ఆడతారు కదా?
యా, నేను అండర్ 16 నేషనల్స్ ఆడాను.
హుహు.
స్పోర్ట్స్ ఫ్యామిలీ అని చెప్పొచ్చు.
ఓహ్! నైస్. మీ అబ్బాయితో కలిసి ఆడుతుంటారా బాస్కెట్ బాల్?
అబ్బాయితో ఆడుతూ ఉంటాను. మా హస్బెండ్ కూడా basketball player. He's the physical director in DRS.
హుహు. అవునా? Okay.
He teaches physical education for +1 +2.
Okay.
So
That's great. ఏంటి నెక్స్ట్ ప్లాన్స్ ఏంటి? ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి?
future plans
and once pageant win అయితే వాళ్ళకి ఈ కైండ్ ఆఫ్ ప్రివిలేజెస్ ఉంటాయి ఓవర్ 1 ఇయర్ అని విన్నాము. అంటే ఇప్పుడు ఈ పేజెంట్ విన్ అయినందుకు మీకు ఏ కైండ్ ఆఫ్ ప్రివిలేజెస్ ఉన్నాయి?
నాకు వచ్చేసి నేను అదే టీంతో నేను వర్క్ చేయటం జరుగుతుంది ప్రజెంట్.
హ్మ్.
అంటే 1 ఇయర్ కంప్లీట్ అయిపోయింది. బట్ 1 ఇయర్ మనం వాళ్ళకి సపోర్ట్ చేయాలి. మనం ఏ ఆర్గనైజేషన్ నుంచి అయితే విన్ అయ్యామో ఆ 1 ఇయర్ వాళ్ళకి సపోర్ట్ చేయాలన్నట్టు. వాళ్ళు మనకి కొన్ని ఇస్తారు ఆఫర్స్ కూడా, మోడలింగ్ నుంచి మీకు ఇంట్రెస్ట్ యాక్టింగ్ ఉంటే యాక్టింగ్ అలా ఇస్తూ ఉంటారు.
హ్మ్.
ఈవెన్ మిస్ ఇండియా దేవి అని వచ్చారు మాతో పాటు.
హ్మ్.
తను మెల్బోర్న్లో సెటిల్ అయిపోయింది. ఈ ప్యాజెంట్ అయిపోయిన తర్వాత తను మాస్టర్స్ చేయడానికి మెల్బోర్న్ వెళ్ళింది.
హుహు.
ఈవెన్ మా మ్యామ్ అక్కడ కూడా తనకి ఆఫర్స్ ఇప్పించారు.
ఓహ్! గ్రేట్. హ్మ్.
సో డైరెక్టర్ మ్యాక్సిమం హెల్ప్ చేస్తూ ఉంటారు. మాకు 1 ఇయర్ కాంట్రాక్ట్ ఉంటుంది వాళ్ళకి వర్క్ చేయాలని. బట్ అది 1 ఇయర్ అయిపోయినా మా మధ్య బాండింగ్ పెరిగింది.
హ్మ్.
డైరెక్టర్ అయినా మేము మంచి ఫ్రెండ్స్ అయ్యాం యాక్చువల్లీ. ఇప్పుడు సేమ్ ఏజ్ కాబట్టి సో మంచి ఫ్రెండ్స్ అయ్యాం.
హుహు.
సో వెళ్తుంది ఇంకా సేమ్ నెక్స్ట్ కూడా వాళ్ళతోనే వర్క్ చేస్తున్నాను.
ఓకే. గ్రేట్. సో, ఇంకా ఫ్యూచర్ ప్లాన్స్ యాజ్ మీరు ఇందాక చెప్పినట్టు ఒకటి.
ఎస్, అకాడమీ అయితే ప్లాన్ చేస్తాను, బట్ కొంచెం టైం తీసుకొని.
హ్మ్. It's great అండి. Great talking to you. నేను ఇంట్రడక్షన్‌లో చెప్పినట్టు you are truly an inspiration.
Thank you,
Only నేను పేజెంట్ వరకే తెలిసింది నాకు. బట్ మీతో మాట్లాడిన తర్వాత చిన్నప్పుడు అది కూడా తెలిసిన తర్వాత you are truly inspirational. Thanks for coming. Thanks for giving your time. Thank you.
thank you so much అండి.